మీటింగ్ బాల్య వివాహం అంటే ఏంటి? అంటే ఎంత వయసు లోపల చేసుకుంటే బాల్య వివాహం అంటారు? బాయ్స్ అయితే ఓకే. మీకు బాల్య వివాహాలు ఎందువల్ల జరుగుతున్నాయో తెలుసా మీకు? ఏమైనా ఒక రెండు మూడు కారణాలు చెప్పగలరా? ఆ, ఇంకా ఆ, ఇంకా మేనరికం అంటే బాల్య వివాహాలకి అది మెయిన్ రీజన్ ఏం కాదు. బట్ మెయిన్గా మనకి అజ్ఞానం వల్ల అని. మనకి అజ్ఞానం ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మీరు చదువుకున్నారు కాబట్టి మీకు తెలుసు, అంటే బాల్య వివాహాలు చేసుకుంటే ఏ ఏ సమస్యలు వస్తాయి, ఏ సమస్యలు రావని చెప్పి మీకు తెలుసు. బట్ తెలియకపోతే ఏమవుతుంది, మీరు పెద్దలు చెప్పినట్లే వింటారు కదా. అంటే పెద్దలు కూడా చదువుకోలేదంటే వాళ్ళు మీకు బాల్య వివాహాలు చేసేస్తారు. అంటే మెయిన్గా బాల్య వివాహాలు పెద్దలు ఎందుకు చేస్తారు? ఆ, ఆర్థిక పరిస్థితులు కావచ్చు. ఉమ్, చెప్పండి ఏదైనా మీకు తెలిసినది గట్టిగా చెప్పాలన్నమాట.
మీకు తెలిసింది చెప్పండి.
సేమ్ ఇట్లే మీరు చెప్పేది అలవాటు అయిందంటే రేపు పొద్దున్న మీ పేరెంట్స్ మీకు ఆ, బాల్య వివాహం చేద్దామని డిసైడ్ అయినప్పుడు అప్పుడు మీరు అప్పుడు రైజ్ చేయగలరు మీ వాయిస్ని. మాకు ఇప్పుడే పెళ్ళి అవుద్దని చెప్పేసి మీరు చెప్పగలరు. అప్పుడు చెప్పాలంటే ఇప్పటి నుంచి మాట్లాడడం అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే ఒక ప్రశ్నించే గుణాన్ని మీరు అలవాటు చేసుకోవాలి ఇప్పటి నుంచే. ఉం? మీ పేరెంట్స్ అయినా సరే ఎందుకు చేస్తారు బాల్య వివాహాలు? వాళ్ళ కట్టుబాట్లు కావచ్చు, అజ్ఞానం కావచ్చు, వాళ్ళ కట్టుబాట్లు కావచ్చు, చాలా ఆచారాలు వ్యవహారాలు అని చెప్పేసి వాళ్ళు ముందు నుంచి మూఢనమ్మక మూఢనమ్మకంగా అట్లే వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళు పెద్దలు ఏదో ఒక రీజన్తో చెప్పింటారు, బట్ వీళ్ళు చదువుకోలేదు కాబట్టి ఆ రీజన్ వాళ్ళు ఆ, గ్రహించకుండా జస్ట్ వాళ్ళు చెప్పారు మేము చేయాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు గుడ్డిగా ఫాలో అవుతుంటారు అనమాట. అంటే పెద్దలు చెప్పిండేది పిల్లలు వినాలి అని మీ మీద రుద్దకి మ్యాక్సిమం ప్రయత్నిస్తారు. మనకి ఆ, చాలామందికి ఆర్థిక బరువు కావచ్చు, అంటే మీకు పెంచడానికి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి అట్లా త్వరగా పెళ్ళిళ్ళు చేసేయచ్చు, అట్లా ఇంకా ఆ మూఢనమ్మకాలు అలవాటు చేస్తూ ఉంటారు.